హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజే శ్రీరామనవమి, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు ముక్కోటి దేవతలు భూమి మీదకు వచ్చి సీతారాముల కళ్యాణాన్ని వీక్షించి వారిని దీవిస్తారని పెద్దలు అంటూ ఉన్నారు. ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం 6:30 నుండి 9 మధ్యలో గుమ్మం మీద వీటిని చల్లితే చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. మీకు ఉన్న బాధలు, కష్టాలు, కన్నీరు అన్నీ కూడా పోతాయి. కోట్ల సంపద మీకు సొంతమవుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎప్పటి నుండో అనుభవిస్తున్న కష్టాలు, సమస్యలను రాముల వారు తీర్చేస్తారు. శ్రీరామనవమి రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని గుమ్మానికి తడి వస్త్రంతో తుడిచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈరోజు తప్పనిసరిగా గుమ్మానికి మామిడి ఆకులను తోరణాలను కట్టుకోవాలి. దగ్గర తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ముఖ్యంగా గుమ్మం దగ్గర దేవతలు ఉంటారు. ప్రతి గడపకు శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమలు పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమానికి శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చొని ఇంట్లో పెద్దవారు వారిస్తూ ఉంటారు. విదేశాల్లో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది. కానీ ఇంటి గడప ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలు, గడప కింద వేప నూనె పొయ్యటం, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలను పెట్టడం, పసుపు కుంకుమ పూలతో పూజ చేయటం వంటి పనులు చేస్తారు. లక్ష్మీదేవిగా భావించి ఆదరిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. సరిపడ దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు అని చెబుతూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరైనా ఏదైనా వస్తువు లేదా డబ్బును ఇచ్చేటప్పుడు ఇవతల నుండి అవతల వారికి ఇవ్వకూడదు. అది అశుభ సూచకం కాదని పెద్దలు చెబుతూ ఉంటారు. గుమ్మం దగ్గర డస్ట్ బిన్లను పెట్టకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. గుమ్మం దగ్గర గోర్లను కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తరచూ పూలమాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా ఇలా చేయకూడదు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. అలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అంతేకాదు, ప్రత్యేకంగా రామనవమి రోజు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, మీకు ఉన్న బాధలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు పోయి లక్షలు కాదు కోట్లు వస్తాయి అని పెద్దలు అంటున్నారు. మరి ఈరోజు గుమ్మం దగ్గర ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
ఇక వీడియోలోకి వస్తే శ్రీరామనవమి రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాసి పూలతో అలంకరించి ఈ తలుపు మీద స్వస్తి గుర్తు వేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ విషయం అందరికీ తెలిసినదే. ఈ పనులు అందరూ చేస్తారు. కానీ ఈరోజు గుమ్మం దగ్గర ఒక ప్రత్యేకమైన పరిహారం చేస్తే విపరీత ధనలాభం కలుగుతుంది. రాముల వారి అనుగ్రహంతో సంపద పెరుగుతుంది. వందల నుండి వేల నుండి లక్షల నుండి కోట్లకు మీ సంపద పెరుగుతుంది. అసలు ఏమి చెయ్యాలి అంటే ఏమీ లేదు. నవమి రోజున ఈ చీకటి పడిన తర్వాత 6:30 నుండి 9 గంటల మధ్యలో ఈ పరిహారం చేయాలి. ముందు ఒక గ్లాస్ను చేతిలో పట్టుకొని ఒక గ్లాస్ తీసుకోండి. గ్లాసు, స్టీల్ గ్లాసు, ఇత్తడి గ్లాసు, ఏ గ్లాసు అయినా సరే తీసుకోండి. ఆ గ్లాసులో సగం మీరు త్రాగే నీరు పోయండి. ఆ నీటిని సగం తీసుకోండి. ఆ తర్వాత ఆ నీటిలో చిటికెడు గంధం వేయండి. గంధం అంటే రాముల వారికి చాలా ఇష్టం. మన కష్టాలను తొలగించే శక్తి గంధానికి ఉంటుంది. గంధం ఐశ్వర్యాన్ని అట్రాక్ట్ చేస్తుంది. కనుక ఒక గంధం స్పూన్ గంధాన్ని నీటిలో కలపండి. ఆ తర్వాత చిటికెడు కర్పూరం పొడిని కూడా తీసుకొని నీటిలో వేయండి. కర్పూరం కూడా చాలా మంచిది, మంచి సువాసనను కలిగి ఉంటుంది కర్పూరం. చివరిలో ఈ 2 తులసి ఆకులను కూడా వేయండి నీటిలో. ఆ తర్వాత ఒక స్పూన్ గ్లాస్లో కర్పూర గంధం కలిసేలా నీటిని బాగా కలపండి. ఆ తర్వాత నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పై చల్లండి. చల్లేటప్పుడు అయ్యా రామయ్య, ఈ సంవత్సరం మాకు కష్టాలు తీరాలి, మా సంపద పెరగాలి, ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి, వందల నుండి వేల నుండి లక్షలకు నుండి కోట్లకుగా మా ఆదాయం అంచనా పెరగాలి అని మీ మనసులో అనుకోండి. మేము బాగా వృద్ధిలోకి వచ్చేలా చూడు స్వామి అని మీ మనసులో అనుకోండి. గుమ్మంపై వీటిని చల్లండి. లైట్గా చల్లితే సరిపోతుంది. ఇక గ్లాసులో వాటర్, మిగిలిన వాటర్ని ఆ తలుపు మీద చిలకరించండి. శ్రీరామనవమి రోజు ఈ చిన్న పరిహారం చేయటం వలన దైవశక్తులు మీ ఇంట్లోకి అట్రాక్ట్ అవుతాయి. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. రామయ్య అనుగ్రహంతో సంపద పెరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. సంపద పెరుగుతుంది, యోగాలు వస్తాయి. కనుక మీరు కూడా ఈరోజు శ్రీరామనవమి రోజు గుమ్మం మీద వీటిని చల్లి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. చైత్ర శుద్ధ నవమి రోజే శ్రీరామనవమి తెలుగు వారికి ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే పురాణాల ప్రకారం రాముడు ఈ రోజే జన్మించాడని నమ్ముతూ ఉంటారు.
సంతోషంగా ఉంటారని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే రాముడు పాలన కావాలి, రామ రాజ్యంలో ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే తన రాజ్యంలో ఎవరు ఎలాంటి ఇబ్బందులు సమస్యలు రాకుండా శ్రీరాముడు చూసుకునేవాడు. పవిత్రమైన శ్రీరామనవమి రోజు రాముని కళ్యాణ ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా ప్రజలందరూ జరుపుకుంటూ ఉంటారు. పూర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల తేజ యోగంలో జన్మించాడు. అందుకే అన్ని గ్రామాల్లోనూ నేడు అంగరంగ వైభవంగా రాముని కళ్యాణం
అందుకే అన్ని గ్రామాల్లోనూ నేడు అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు. ఈ చైత్రశుద్ధ నవమి నాడే తెలుగు ప్రజలు భద్రాచలమునందు శ్రీరామ కళ్యాణ ఉత్సవాలు వైభరితంగా జరుపుకుంటారు. కోదండరామ కళ్యాణాన్ని చూసేందుకు మనమే కాదు సకల లోకాల దేవతలు వస్తారు. సీతారాముల కళ్యాణం రాముడు రావణుణ్ణి సంహరించి అయోధ్యకు వచ్చి తిరిగి వచ్చిన రోజే శ్రీరామనవమి. మరునాడు దశమి రోజు శ్రీరాముని పట్టాభిషేకం జరిగింది. అదే గ్రామీణ రామాలయం నెలకొని ఉంటుంది. శ్రీరాముల సత్యపాలన ధర్మాచరణం తప్పనివాడు, ఏకప్రతివ్రతుడు, పితృమాత్ర మూర్తి సంచరణం గలవాడు, సద్గుణాల మూర్తి భావించి యుద్ధారణలో సీతారాముల లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆంజనేయులు సమేతంగా ఆదరించి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించుకుంటారు. ప్రతి ఏడు భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణం చూసేందుకు తలసిన వారి జన్మ సార్థకం చేస్తుంది. లేదా ఈరోజు మీరు ఇంట్లో దీపం పెట్టే ప్రమిద అయినా పర్వాలేదు. ప్రమిదకు చక్కగా బొట్లు పెట్టండి. రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక రావి ఆకును తెచ్చుకోండి. ఆ రావి ఆకును మీ పూజ మందిరంలో రాముల వారి పటం దగ్గర పెట్టి దానిపై ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి వత్తులు వేసి, నువ్వుల నూనె పోసి వత్తులు వేసి దీపం వెలిగించండి. మీరు ఈ రెండు ప్రమిదల్లో దీపం పెట్టినట్లయితే రెండు రావి ఆకులను తెచ్చుకోవాలి. ఇలా శ్రీరామనవమి రోజు అంటే ఈ రోజు కాబట్టి ఈ విధంగా పూజ చేసి మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. స్వయంగా ఆ రాముడే మీకు కష్టాలన్నీ తీరుస్తాడు. కాబట్టి పైన చెప్పుకున్న విధంగా ప్రతి ఒక్కరు కూడా శ్రీరామనవమి రోజు అంటే ఈ రోజు ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.